ఓసారి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఇప్పుడు అసలు మూలవాక్యం అర్థమయ్యేటట్టు చెప్పనా? యోబు తాతయ్య అన్నాడు, నేను నా తల్లి గర్భములో నుంచి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా అక్కడికే పోతా అని ఎందుకన్నాడో చెప్పనా? నేను చనిపోయిన తర్వాత మళ్ళా భూమి అడుగు భాగానికే పోతా అన్నాడు. అది కారణం. అందుకే భూమిని కూడా తల్లి అంటారు, భూమాత అంటారు. మనం పాటలు పాడుతూ ఉంటాం, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు అంటాం. మాకు తెలుగులో ఒక పద్యం ఉంది, జనని జన్మభూమిచ్చ స్వర్గాదపి గరియసి అంటారు. ఏంటి? జనని జన్మభూమిచ్చ స్వర్గాదపి గరియసి అంటారు. అంటే అర్థం ఏంటంటే, ఏ తల్లి నిన్ను కందో ఆ తల్లిని కన్నా భూమి గొప్పదిరా అని అర్థం. జనని జన్మభూమిచ్చ స్వర్గాదపి గరియసి అంటే. ఇప్పుడు వినండి, అందుకే భూమిని మాత అంటారు, భూమాత అంటారు. యోబు నా తల్లి గర్భంలోంచి దిగంబరిగా వచ్చాను, మళ్ళా దిగంబరిగా అక్కడికే పోతాను అనడానికి కారణం ఏంటంటే, అమ్మ కడుపులోకి పోతానని కాదు, మనకున్న మరొక తల్లి ఎవరంటే భూమి యొక్క అగాధ స్థలం. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అందరు చెప్పాలి హల్లెలూయా. ఆ అగాధ స్థలానికి వెళ్ళేటువంటి పరిశుద్ధుల ఆత్మలను దేవాది దేవుడు ఈరోజు మీకు ఒక మిస్టరీ చెప్పి ప్రార్థన చేస్తూ ఒక ఐదు నిమిషాలలో మీరు ఒక వాక్యాన్ని చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదవండి. అందుచేత
ఆయన ఆరోహణమైనప్పుడు
ఆయన ఆరోహణమైనప్పుడు
చెరను చెరగా పట్టుకొని పోయి
చెరను చెరగా పట్టుకొని పోయి
మనుషులకు ఈవులు అనుగ్రహించినని చెప్పబడి ఉన్నది.
మనుషులకు ఈవులను అనుగ్రహించెను అని చెప్పబడి ఉన్నది. ఆగండి ఆగండి, నాతో కలిసి అందరి ఈ మాట చెప్పండి, ప్రార్థన చేసుకుందాం. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. తర్వాత చదవండి క్రింద భాగం.
ఆరోహణమాయన భూమి యొక్క క్రింది భాగములకు
ఆరోహణమాయను అనగా భూమి యొక్క క్రింది భాగములకు
దిగినని అర్థమిచ్చుచున్నది కదా.
భూమి యొక్క క్రింది భాగములకు దిగెను అని అర్థం ఇచ్చుచున్నది కదా. ఆగండి, భూమి అడుగున ఇందాకే చెప్పాను పరిశుద్ధుల ఆత్మలుండే స్థలం ఉందని.
సాతాను సింహాసనం ఉండే స్థలం ఉందని, మనుషులు తయారయ్యే ఫ్యాక్టరీ ఉందని, సాతాను సింహాసనం ఉందని బోల్డ్ అనే డిపార్ట్మెంట్స్ ఉన్నాయండి. ఈసారి ఎప్పుడన్నా మీ దగ్గరకు వస్తే వీటన్నిటి వివరణ బైబిల్లో నుంచే మీకు అర్థమయ్యేటట్టు బోధిస్తా. ఇప్పుడు నేను చెప్పను. ఇప్పుడు ఏదన్నా ప్రసంగం మొదలుపెట్టాను అనుకోండి, ఇంకా రెండోసారి మా సభలకు మీరు రారు. మీరు భయపడిపోయి బెంబేలెత్తి అసలు దరిదాపుల్లో రాకుండానే మాయమైపోతారు. మీ మిమ్మల్ని అంత బాధ పెట్టకుండా రెండు నిమిషాలు ఆపేస్తా. భూమి అడుగున పాతాళములో పరిశుద్ధుల ఆత్మలుండే స్థలాన్ని అబ్రహాము రొమ్ము అంటారని ఇందాకే చెప్పాను. ఆ అబ్రహాము రొమ్ముకి ఇంకొక పేరుంది, దానిని పరదైషు అంటారు. దానికే ఇంకొక పేరుంది, దానిని చెర అంటారు. ఏమంటారు? చెర అని అంటే అర్థం ఏంటి? జైలు. దాన్ని జైలు అని ఎందుకన్నారో తెలుసా? అక్కడికి వెళ్ళిన ఆత్మలు ఇంకా బయటికి రావు. ఒక బౌండరీ ఉంటుంది, అక్కడే ఉంటారు. కొంతమంది తెలియక దయ్యాలు పట్టినాయి అంటారు. ఎవరు పట్టారు అంటే మా ఇంటి పక్కనోడు పట్టాడు అంటాడు. మీ ఇంటి పక్కన చచ్చినోడు ఆత్మ మీ దగ్గరకు రాదు, అసలు భయపడొద్దు. అవి చెరలోకి వెళ్ళిపోతాయి, ఇంకా బయటికి రావు. కానీ సాతాను భ్రమపరుస్తుంది, వాడి పేరు చెప్పి నిన్ను భయపెట్టి మోసం చేస్తుంది. అంతేగాని ఎవరి ఆత్మలు మీ దగ్గరకు రావు. దాన్ని అలా ఉంచండి, అది వేరే అంశం. అయితే యోబు తాతయ్య అన్నాడు, నేను నా తల్లి గర్భంలోంచి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా అక్కడికే పోతా, పాతాళములో ఉన్న పరదైషుకి వెళ్తానన్నాడు. అయితే ఆ పరదైషు నుంచి ఇక్కడ నేను మీకు సీక్రెట్ చెప్తాను. రేపు ప్రభు మనల్ని లేపబోతున్నాడు. మృతులు ఎలా లేస్తారు అంటే ఇక్కడే ఈ అంశం దాగి ఉంది, చెప్తున్నాను వినండి. మరలా ఎఫెసీ నాలుగు ఎనిమిది ఒకసారి చదవండి, అందరూ చదవాలి. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం అందరూ చదవాలి.
అందుచేత
అందుచేత
ఆయన ఆరోహణమైనప్పుడు
ఆయన ఆరోహణమైనప్పుడు
చెరను చెరగా పట్టుకొని పోయి
చెరనంట చెరగా పట్టుకొని పోయాడంట. ఎక్కడికి పట్టుకుపోయాడు? ఆయనంటే యేసయ్య.
యేసయ్య చనిపోయి మూడు దినాలు సమాధిలో ఉన్నాడే, ఆ టైములో ఆయన పాతాళంలోనికి వెళ్ళి సువార్త ప్రకటించాడు. ఆ టైములో ఆయన చెరను చెరగా పట్టుకొని పోయాడట. ఎక్కడికి పట్టుకొని పోయాడు అంటే మీకు చెప్పేస్తున్నా వినండి ఒక ముక్కలో. ఆయన అబ్రహాము రొమ్ము, చెర, పరదైసు అని పిలుస్తున్న పరిశుద్ధుల ఆత్మలను మూడవ ఆకాశానికి తీసుకొని వెళ్ళాడు. ఎక్కడికి? మూడవ ఆకాశం. మధ్యాకాశం వేరు, మూడవ ఆకాశం వేరు. కాస్త మీకు క్లూ ఇచ్చి వదిలేస్తున్నా, అర్థమవుతుందండి? మధ్యాకాశం వేరు, మూడవ ఆకాశం వేరు. మూడవ ఆకాశానికి తీసుకుని వెళ్ళాడు. మూడవ ఆకాశాన్ని గూర్చిన వివరణ గుర్తు చేస్తున్నా. పౌలు అంటాడు, మూడవ ఆకాశమునకు ఎక్కి వెళ్ళిన మనుషుని నేను ఎరుగుదును. అతడు ప్రాణముతో పోయెనో ఆత్మతో పోయెనో నేను ఎరుగను, గాని ఆ మనుషుని నేను ఎరుగుదును అంటాడు. అంటే వాస్తవానికి పౌలే వెళ్ళాడు, నేనే వెళ్ళాను అని చెప్తే అతిశయోక్తి కనుక చెప్పి చెప్పనట్టు ఆ మనుషుని నేను ఎరుగుదును అంటున్నాడు. దానిని అన్యోపదేశం అంటారు. అంటే చెప్పి చెప్పనట్టు చెప్పడాన్ని అన్యోపదేశం అంటారు. ఇప్పుడు ఆయన మూడవ ఆకాశానికి ఎక్కి వెళ్ళిన మనుష్యుడిని నేను ఎరుగుదును అని ఎందుకన్నాడంటే, ఆ పరిశుద్ధుల ఆత్మలుండే స్థలానికి పౌలు వెళ్ళి వచ్చాడు, దేవుడు చూపెట్టాడు ఆ మూడవ ఆకాశపు సంగతులు. ఇప్పుడు వినండి, యేసు ప్రభు మరణించి లేచాక, మరణించి మనకు లేచాడని కనిపించక ముందు ఆ పరిశుద్ధుల ఆత్మలను తీసుకుని వెళ్ళి ఇప్పుడు మూడవ ఆకాశంలో పెట్టాడు. మృతులు ఎలా లేస్తారో చెప్పి ప్రేయర్ చేస్తున్నా. మీరు చివరిగా ఒక వాక్యం చదవండి, అందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు తెరచి చూడండి. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం చదవండి.
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన ఎడల,
స్పష్టంగా చదవాలి, గట్టిగా.
యేసు మృతి పొంది తిరిగి లేచినని
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని
మనం నమ్మిన ఎడల, అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడాయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును
దేవుడు ఆయనతో కూడా.
వెంటబెట్టుకొని వచ్చును.
ఈ మాట నాతో కలిసి అందరు చెప్పండి. యేసు, అందరు చెప్పాలి. ప్రార్థన చేయబోతున్న ధైర్యంగా చెప్పండి, కాస్త గట్టిగా. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. ఇప్పుడు మృతులు ఎలా లేస్తారంటే ఆయనతో కూడా వెంట పెట్టుకొని వస్తాడంట. గుర్తుంచుకోండి. అక్కడే పదహారో వచనం కూడా చదవండి,
ఆర్భాటముతోను
అందరూ చదవాలి.
ఆర్భా ప్రధాన దూత శబ్దముతోను
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను
దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును.
పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును.
క్రీస్తునందుండి మృతులైన వారు
క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
మొదట లేతురు.
చాలు చాలు, ఈ వాక్యం కూడా నాతో కలిసి చెప్పండి అందరూ. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఇప్పుడు వినాలి. ఇందాక పద్నాలుగులో ఏమన్నాడు? యేసు మృతి పొంది, మాట్లాడండి అందరూ, ఆ తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా నిద్రించిన వారిని వెంట పెట్టుకొని వస్తాడంట. ఇప్పుడు ప్రభు ఎక్కడి నుంచి వస్తాడు? పరలోకం నుంచి వస్తాడు కదా. నిద్రించిన వారిని వెంట పెట్టుకొని వస్తాడు. అది పద్నాలుగో వచనం. పదహారో వచనంలో ఏమన్నాడు? ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో పరలోకం నుండి ప్రభు దిగి వస్తాడు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట ఇక్కడేం లేస్తారంట. పద్నాలుగులోనేమో వెంట పెట్టుకొని వస్తాడు. ఇప్పుడు మీకు ప్రశ్న వేస్తున్నా, పద్నాలుగో వచనం ప్రకారము వెంట పెట్టుకొని వచ్చేది ఎవరిని? పదహారో వచనం ప్రకారము ఎవరు లేస్తారు? హలో, అర్థమైందా నా ప్రశ్న? పద్నాలుగో వచనం వినండి. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వస్తాడు. పద్నాలుగు. పదహారులో ఏమన్నాడు? ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగి వస్తాడు. దిగి వచ్చినప్పుడంట క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారంట. ఇక్కడ ఒక గుంపు లేస్తారు పదహారు ప్రకారం. పద్నాలుగు వచ్చిన ప్రకారం ఒక గుంపును వెంట పెట్టుకొని వస్తాడు. ఓకే, ఇప్పుడు మీకు ప్రశ్న, లేచేది ఎవరు, వెంట పెట్టుకొని వచ్చేది ఎవరిని?
వచ్చేది ఆనాడు చచ్చిపోయి అక్కడ పోయి ఆ మధ్య మూడో ఆకాశంలో పెట్టినారు, వాటిని వెంటబడుకొచ్చి
లేచేది
లేచేది ఇప్పుడు యేసుక్రీస్తు నమ్మిన వాడు.
ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళు లేస్తారంట. మీరు పాస్టర్ గారేనా? సింగర్ అయితే ఆన్సర్ సగం రైట్ చెప్పారు, సగం రాంగ్ చెప్పారు. రైటే కానీ రాంగ్. బాబు రైట్ రాంగ్ ఎలాగవుతుంది ఎలాగవుతుందో చెప్తా వినండి. వెంట పెట్టుకొని వచ్చేది ఎవరంటే యేసయ్యకు ముందు చచ్చిపోయిన వాళ్ళంట. లేచేది ఎవరంటే యేసయ్య తర్వాత వచ్చి చచ్చిపోయిన వాళ్ళు లేస్తారంట. కాదు కాదు, యేసయ్య చనిపోయినప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయాడు కదా. యేసయ్య తర్వాత చనిపోయిన వారి ఆత్మలు కూడా మూడవ ఆకాశానికి పోతాయి. మరి లేచేది ఎవరు అంటే చెప్తున్నాను, మనము చనిపోయినప్పుడు మన్నైనది తిరిగి వెనుకటి వలె మన్నవుతుంది, అంటే మన శరీరం. పదహారో వచనం అన్నాడు, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకముండి ప్రభు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు అని ఎవరి గురించి చెప్పాడంటే భూమిలో మట్టయిపోయిన మన శరీరాలు లేస్తాయి. హలో, మధ్యాకాశానికి ప్రభు వస్తాడు. వస్తూ వస్తూ మూడవ ఆకాశంలో ఉన్న మన ఆత్మలను మధ్యాకాశంలోనికి తెస్తాడు. వినండి, మన ఆత్మలన్నీ వస్తాయి మధ్యాకాశానికి. లేచేది ఏదయ్యా అంటే మధ్యాకాశానికి వచ్చాక ప్రధాన దూత అంటే మిఖాయేల్, మృతులను లేపే డ్యూటీ, హక్కు, అధికారం పొందిన దూత మిఖాయేల్. యేసు ప్రభు చనిపోయినప్పుడు ఆయన తిరిగి లేస్తానని చెప్పిన రోజున లేచాడు. లేచిన రోజున సమాధి మీద ఒక దూత కూర్చొని ఉంది. ఆ దూత ప్రధాన దూత మిఖాయేల్. అయితే మిఖాయేల్ బోర ఊదుతుంది ఊ అని. ఆ బోరకు కూడా భాష ఉంటుంది, లేవండి మృతులారా అని. అని చెప్పగానే మన్నైపోయిన మన శరీరాలన్నీ లేస్తాయి. లేచిన మన శరీరాలు మధ్యాకాశానికి పోతాయి. భూమి నుంచి పదహారు వచ్చిన ప్రకారం ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బోరతో పరలోకముండి ప్రభు దిగి వచ్చినప్పుడు లేచేది మన మన్నైన మన శరీరాలు లేస్తాయి. ఆయన పద్నాలుగో వచ్చిన ప్రకారం ఆయన యేసు మృతి పొంది తిరిగి లేచని మనము నమ్మిన ఎడల, అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వస్తాడు అని చదివామే. ఎవరిని వెంట పెట్టుకుని వస్తాడంటే మన ఆత్మలను వెంట పెట్టుకుని వస్తాడు.
మూడవ ఆకాశంలో ఉన్న మన ఆత్మలు మధ్యాకాశానికి వస్తాయి. భూమి నుంచి మన శరీరాలు లేస్తాయి. ఈ శరీరము ఆత్మ రెండు మధ్యాకాశంలో కలుసుకుంటాయి. అప్పుడు మనం సంపూర్ణమవుతాం. దానినే పౌలు భక్తుడు అన్నాడు, సంపూర్ణమగుటకు సాగిపోదాం. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. తర్వాత ఈ శరీరంలోనికి మన ఆత్మలు వచ్చి జొరబడినప్పుడు సంపూర్ణమైన వ్యక్తులం అవుతాం. అప్పుడు పరలోక ప్రవేశం జరుగుతుంది. దేవుని విశ్వ ప్రణాళిక చాలా గొప్పది. వాస్తవానికి నేను ఇక్కడ బోల్డని సంగతులు చెప్పాలి, కానీ ప్రియులారా ఈరోజు వినండి, ఒక మాట చెప్తున్నాను. ప్రభు మనందరి విషయంలో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందరము ఆయనతో పాటు పరలోకములో ఉండాలి అన్నది ఆయన ఆశ. కానీ కొంతమంది సృష్టికర్తను వదిలిపెట్టి సృష్టిని పూజిస్తూ నరకానికి వెళ్ళిపోతున్నారు. నరకానికి దయతో వెళ్ళొద్దు, నరకానికి పోవద్దు. పరిశుద్ధుల ఆత్మలు పరదేశులో ఉంటాయి. అవే రేపు మూడవ ఆకాశానికి ప్రభు తీసుకొని వెళ్ళాడు. మూడవ ఆకాశం నుంచి పరిశుద్ధుల ఆత్మలు వస్తాయి. ఆ పరిశుద్ధుల ఆత్మల యొక్క శరీరాలు భూమి నుంచి లేస్తాయి. రెండు కలుసుకుంటాయి. అప్పుడు దానినే మహానయము అనుభవం అన్నారు. దేవుని బిడ్డలారా, మధ్యాకాశంలో రెండు సేనలు కలుసుకునే, రెండు సేనలంటే ఒక సేన మన శరీరం, మరొక సేన మన ఆత్మ. రెండు కలుసుకున్నప్పుడు మనం సంపూర్ణమవుతాం. అప్పుడు మనల్ని దేవాదేవుడు తన రాజ్యపు ప్రవేశానికి తీసుకుని పోతాడు. దేవునికి అంత ఉన్నతమైన ప్రణాళిక ఉంది.